నటశేఖర కృష్ణ గారి జీవితంలో కొన్ని మైలురాళ్ళు. రెండు వేల ఎనిమిదిలో ఆంధ్ర యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్, రెండు వేల తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు, రెండు వేల మూడులో ఎన్టీఆర్ జాతీయ అవార్డు, తర్వాత Filmfare life time achievement award, తర్వాత ఆయన నటించిన సాక్షి చిత్రం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తాష్కెంట్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించబడింది. పండంటి కాపురం చిత్రం ఉత్తమ జాతీయ తెలుగు చిత్రంగా ఎంపికై నేషనల్ అవార్డు పొందింది. ఈ రకంగా అవార్డులు రివార్డులు పొందుతూనే నటిస్తూనే తాను దర్శకత్వం కూడా వహించారట. అంటే ఆయన ఫిలిం ఒక స్టూడియో అధినేత, ఒక సంస్థ ఉంది. ఆయన దర్శకత్వం వచ్చిన సినిమాల పేరు చూడండి: సింహాసనం, సింగాసన్ సింహాసన్ హిందీ, శంఖారావం, కలియుగ కర్ణుడు, ముగ్గురు కొడుకులు, రిక్షావాలా, కొడుకు దిద్దిన కాపురం, అన్నా తమ్ముడు, బాలచంద్రుడు, నాగాస్త్రం, ఇంద్రభవనం, అల్లుడు దిద్దిన కాపురం, రక్త తర్పణం, మానవుడు దానవుడు, పండంటి సంసారం, ఇష్క్ హై తుమ్సే హిందీ. ఈ రకంగా పదహారు చిత్రాలకు దర్శకత్వం వహించారు కృష్ణ గారు. ఆయన ఎంతగా ఫాన్ బేస్ ఫ్యాన్ బేస్ ఉన్నిందంటే, ఫ్యాన్స్ ఎంతగా ఫాలో అయ్యేవారంటే, ఒకప్పుడు చెన్నైలో ఏదో చిన్న అకేషన్, సినిమా పేరు నా పిలుపే ప్రభంజనం. సరే, ఒక సీన్లో అభిమానులు పెడితే ఎలా ఉంటుంది అని నా పిలుపే ప్రభంజనం అంటూ ఆ అభిమానులు రమ్మని చెప్పారు. అరే నిన్న మీరు నమ్మరు, చెన్నైకి దడ్డు మొత్తం సముద్ర ఒడ్డంతా జనం జనం జనం. ఒక్కసారిగా తమిళనాడు ప్రభుత్వం వండరైపోయిందంట. ఎవరు ఎక్కడి నుంచి వచ్చారంటే కృష్ణ గారు నా పులిపే ప్రభంజనం అన్నారు, వచ్చేసారు జనం అని. ఒక బిట్టులో ఉంటారనమాట నా పులిపే ప్రభంజనం సినిమాలో అభిమానులు. ఈ రకంగా ఆయన పిలిస్తే చాలు ఎంతమంది అయినా దేనికైనా సిద్ధపడేవారు అభిమానులు.